హాయ్ గైస్, అందరికీ good morning. Welcome back to Akhil Tenali vlogs. ఈరోజు అయితే మనం సిటీలోకి అయితే వెళ్ళబోతున్నాం. Let's start. Shamshabad మాకు ఇక్కడ నుండి 50 కిలోమీటర్స్. ఇక్కడ ఫ్లైట్ ఎగురుతూనే ఉంటాయి. ఇప్పుడు బయలుదేరిపోతున్నాం. ఇప్పుడైతే సిటీలోకి వెళ్ళే బస్ కోసం మనం వెయిట్ చేస్తున్నాం. బస్సు రాగానే చలో హైదరాబాద్. పొద్దు పొద్దున్నే
రే బస్సు వస్తుందా?
అదిగో బస్సు అయితే వెనకాల ఉంది వచ్చేసి. మనమైతే బస్సు ఎక్కేసి వెళ్ళిపోతాం.
రే ఎటు కాదు ఉదయ్, ఎక్కడ రా? రే ఉదయ్ ఏడికి రారా?
సిటీలో తిరగడానికి మనమైతే డే పాస్ అయితే తీసుకున్నాం. ఇదైతే 120 రూపీస్ పడింది.
డే పాస్ అయితే తీసేసుకున్నాం. ఇక లేట్ చేయకుండా అయితే ఇక సిటీలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. నెక్స్ట్ స్టాప్ వచ్చేసరికి
శంషాబాదేగా.
శంషాబాద్. శంషాబాద్ తర్వాత
ఆరంగల్,
ఆర్ఎన్పేట్,
ఆరంగల్ తర్వాత
ఆరంగల్ తర్వాత అబ్దుల్ గంజ్, ఆరంగల్ తర్వాత అబ్దుల్ గంజ్. మన ఫస్ట్లో స్టార్టింగ్ ఎక్కాం కదా.
మామూలుగా ఉండదు. బుర్రపాటు కంటెంట్ ఇస్తాడు వీడు, చూడాలి.
నేను కూడా ఎక్సైటింగ్ ఉన్నా, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇలా వెళ్ళటం, చూడటం. ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, అది కూడా ఫ్యామిలీతోనే వెళ్ళింది. నేను ఒంటరిగా ఒక్కడినే అయితే అసలు వెళ్ళలేదు. ఇక చూద్దాం ఏమైతే ఏంటో. ఇప్పుడైతే సిటీలోకి అయితే వచ్చేసాం. మేమైతే ఇప్పుడు మదీనాకి అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు ఏమేమి తిరగాలని ప్లానింగ్ చేసుకున్నాం.
చార్మినార్, ట్యాంక్ బండ్.
ఫస్ట్ చార్మినార్ ఒకటి, తర్వాత ట్యాంక్ బండ్, తర్వాత అంబేద్కర్ గారి స్టాట్యూ, ఇంకేమైనా వస్తే చిన్న చిన్న షాపింగ్ లాంటిది ఏదో ఒకటి చేసి చూడాలి.
ఇక మదీనాకైతే మనమైతే వచ్చేస్తాం. ఇంకా స్ట్రైట్గా వెళ్ళంగానే ఇటువైపు స్ట్రైట్గా వెళ్ళంగానే ఇటువైపు స్ట్రైట్గా వెళ్ళంగానే అయితే చార్మినార్ అయితే వచ్చేసిద్ది. ఇక మనం ఇటు మదీనా వైపు వచ్చేసరికి మాత్రం షాప్స్ అనేది మొత్తం క్లోజ్లో ఉన్నాయి. ఎందుకంటే ఈవినింగ్ టైం అయితే బాగా జనాలు బాగా వస్తారంట, షాపింగ్ కూడా బాగా జరిగిద్ది అంటున్నారు. ఇక మనమైతే చలో చార్మినార్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకుంటున్నారు, డ్రెస్సింగ్స్ అన్నీ,
షాప్
షాప్స్ అన్నీ. ఇంకా షాప్ ఎక్కువ కన్నా రోడ్డు మీద అయితే ఎక్కువ ఉంటాయి.
ఓపెనింగ్.
ఎక్కువ శాతం ఇక్కడే బాగా రోడ్డు మీద బాగా ఎక్కువ ఉంటాయి.
షాప్స్ లో కన్నా రోడ్డు మీద
ఇది ఒక్కళ్ళే ఇంకా షాప్లోనే మొత్తం తీసుకొచ్చేసేసి బయటకి అయితే ఇచ్చేసేసి రోడ్డు మీద పెడుతున్నారు.
పైకి
ఇదిగోండి లైన్ లైన్ మొత్తం dresses, night pants, T shirts, ఇంకా అలాగా చిన్నపిల్లలు వాడుకునే ఎక్కువ శాతం మెయిన్ లేడీస్కి సంబంధించినవి మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ శాతం లేడీస్ కంటే ముస్లిమ్స్ వాళ్ళకి సంబంధించిన బుర్కాలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి మెయిన్ చూసుకుంటే మాత్రం. ఇక మనమైతే చార్మినార్ దగ్గరికి అయితే మనం ఎంటర్ అయిపోయాం. కనిపిస్తుంది కదా చార్మినార్, కొద్దిగా జూమ్ చేస్తా. That is first, దాని తర్వాత చార్మినార్.
so first వచ్చేది come on and దాని తర్వాత చార్మినార్.
ఫస్ట్ కమానా, ఫస్ట్ వచ్చేది కమాన్, దాని తర్వాత చార్మినార్. ఇంకా అక్కడికి వెళ్ళి చూసేద్దాం. Let's go. చార్మినార్కి అయితే వచ్చేసాం. That is the second gate. ఇంకా అది దాటుకొని లోపలికి అయితే వెళ్ళిపోతుంది.
దాని తర్వాత
చుట్టూ మార్కెట్ చుట్టూ జనాలే. ఇంక తక్కువ అంట, పండగ రోజు అనేసి సగం మంది ఊర్లు వెళ్ళిపోవడం వల్ల ఇది తక్కువ అంటున్నారు, తక్కువ ఉన్నారంట.
హైదరాబాద్లో జనాలు తక్కువ ఉన్నారు, చార్మినార్ దగ్గర ఎక్కువ ఉంటారు.
ఎక్కువ మంది అయితే చాలా మంది అయితే ఎక్కువే ఉంటారంట. పండగ రోజు అనేసేసి పండగలు అనేసేసి సగం మంది ఊర్లు వెళ్ళిపోయారు కాబట్టి కొంత ఖాళీ ఉందని అంటున్నారు.
చార్మినార్కి అయితే వచ్చేసా. ఇక చార్మినార్కి అయితే వచ్చేసాం. ఇక చూసి లోపలికి అయితే మనం ఎంటర్ అయిపోదాం. చూద్దాం, జనాలు మాత్రం మామూలుగా లేరు, చాలా అంటే చాలా ఎక్కువగానే ఉన్నారు. చూద్దాం. ఓకే గైస్, చార్మినార్కి అయితే వచ్చేసాం. ఇక మనమైతే షాపింగ్ ఎక్కడ కోటియా? సెల్ఫీ స్టిక్ కోటి ఎక్కడ నుండి ఎంత దూరం? అరగంట. ఓకే గైస్, ఇక ఇక్కడ నుండి అయితే మనమైతే బయలుదేరిపోయాం. ఏముంది, మొత్తం చార్మినార్ దగ్గరే ఉన్నాం కాబట్టి రెండు ఫోటోలు దిగేసేసి వెళ్ళిపోయాం. ఓకే గైస్, ఇక చార్మినార్ నుండి అయితే మనమైతే బయలుదేరిపోయాం. ఎట్రా ఆడేది అటు వెళ్తున్నాడు ఉదయ్. ఓకే అయితే మనమైతే వెళ్ళిపోదాం. ఇక్కడైతే షాపింగ్ ఎక్కువ ఉంది, లేడీస్కి అయితే బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్ టైం పాస్. ఏంటంటే అన్ని రకాలు ఉన్నాయి ఎక్కడైతే. చార్మినార్ చూడడానికి మన కింద నుండి చూసినా ఒకటేనంట, పైన చూసిన ఒకటేనంట. వ్యూ అనేది ఒకటి చేంజ్ అయ్యింది అంతే. ఇక మేమైతే నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతాం. ఒకసారి షాపింగ్ చూడండి ఎలా ఉంది. ఓకే గాయస్, ఇక చార్మినార్ నుండి అయితే మేము బయటకి అయితే వచ్చేసాం. ఇక నెక్స్ట్ లొకేషన్ వచ్చేసరికి మాత్రం కోటి. కోటికి అయితే మేము వెళ్ళిపోయి చిన్న చిన్న షాపింగ్ ఒకటి ఉంది, నాకు కావాల్సింది ఒకటి రావాలి, ఎందుకంటే సెల్ఫీ స్టిక్ ఒకటి రావాలి మెయిన్. అసలు దానికోసం నేను ఇక్కడికి వచ్చిన, హైదరాబాద్ ఎందుకు వచ్చానంటే మెయిన్ దానికోసమే. ఇక అదొకటి, గింబల్ ఒకటి, ఇవన్నీ ప్రైజెస్ మొత్తం చూసుకొని బాగుండే మాత్రం కొనేస్తా. చూద్దాం ఎలా ఉండదు అది కూడా. అసలు ఇవన్నీ ఇప్పుడే కాదు, అసలు ఎప్పుడు ఇప్పుడు కూడా ఇలాగా ఉన్నాయి. కానీ ఒకటి ఇక్కడ ఏంటంటే ఇక్కడ పెయింటింగ్ వేయకుండా వీళ్ళు కిల్లీలతో పెయింటింగ్ వేసేస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ కిల్లీలే. ఇది మదీనా రోడ్డు. ఇంకా మనమైతే కోటికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ సేమ్ ఇందాక ఎక్కడైతే దిగామో అక్కడ బస్సు ఎక్కేసి ఇంకా అటు నుండి అయితే మనం కోటికి అయితే వెళ్ళిపోదాం.
That is the government college. ఇంకా హైవే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాం, ఇటువైపు ఇటువైపు మొత్తం. ఇంక ఇక్కడ నుండి అయితే నడుచుకుంటా ఎక్కడికి, ఇక్కడ నుండి ఏది వచ్చింది, ఇక్కడ నుండి బస్ స్టాపా?
Afzal Ganj bus stop ఇక్కడే, బస్ స్టాండ్ ఇక్కడ.
అబ్దుల్ గాంధీ బస్ స్టాప్ ఇక్కడేనంట. అంటే మనం స్టార్టింగ్లో ఎక్కాం కదా. ఇక అక్కడ నుండి వెళ్ళిపోయి బస్సు ఎక్కిసేసి కోటికి అయితే వెళ్ళిపోదాం. కోటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడక్కడ ఏమేమి షాపింగ్స్ ఉంటాయి, ఏంటి దేనికి దేనికి ఎలా సపరేట్గా ఉంటాయి చూసేసి, ఇక నాకు కావాల్సిన సెల్ఫీ స్టిక్ ఒకటి మెయిన్ అదే చూస్తా. దాంతోపాటుగా మైక్ కూడా, మైక్ సెల్ఫీ స్టిక్ ఈ రెండు మెయిన్. చూద్దాం ఎలా ఉంటాయి ఏందనేసి, ప్రైస్ ఎంత ఉండిద్దో మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అన్న ద్రాక్ష ఒకటి
యావరేజా?
యావరేజ్ 5 రూపాయలకి బెస్ట్ తెస్తాడు. ఈ బస్సు అయితే ఎక్కి
కోటి బస్ ఎక్కాం.
బయలుదేరిపోయాం. ఇక్కడ నుండి అక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఎంతసేపు పట్టింది?
15 నిమిషాల్లో వెళ్తాం.
15 మినిట్స్లో అక్కడికైతే చేరుకుంటాం. ఇక కోటికి అయితే మనమైతే వచ్చేసాం. ఇప్పుడు షాపింగ్ చేయడానికి లోపలికైతే వెళ్ళిపోతున్నాం. చలో, ఎక్కువ శాతం ఇక్కడ బట్టల కొట్లు ఎక్కువ ఉన్నాయి, డ్రెస్సింగ్స్ మొత్తం డ్రెస్సింగ్సే ఎక్కువ ఉన్నాయి, మిగతా అన్నీ తక్కువ.
ఈ గల్లీలు ఇట్లా అక్కడ దిక్కు ఇంకుంటుంది
ఇంకా స్టార్టింగే ఇక్కడ చాలానే ఉన్నాయి బట్టల షాపులు. ఎక్కువ శాతం మార్వాడీస్ వాళ్ళు ఇక్కడ ఎక్కువ సేల్సింగ్.
తెలుసారా ఇట్లా అదే.
మేము ఎక్కిన బస్సు వచ్చేసరికి రాంగ్ అంటే రైటే, కానీ అది మొత్తం సిటీ మొత్తం తిప్పిద్దంటే ట్యాంక్ బండ్ దగ్గర తీసుకెళ్ళడానికి ఇంకా టైం వేస్ట్ అయిపోద్దని మేమైతే దిగేసాం. నెంబర్ 8 బస్సు కోసం అయితే ఎదురు చూస్తాం. అది ఎంతసేపు వరకు రాలేదు. టైం వేస్ట్ అవుతుందని మేమైతే ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాం. ర్యాపిడో వచ్చేసరికి ముగ్గురికి వచ్చి 100 రూపీస్ అయితే పడింది. ఇప్పుడైతే మేము ప్రసాద్ ఐమాక్స్కి అయితే వెళ్ళిపోతున్నాం.
మనమైతే ఇప్పుడు వచ్చేసాం అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి. మన పక్కన ఐమాక్స్ ఎదురేదే ఇదా Prasad IMAX.
ప్రసాద్ ఐమాక్స్
Bro super bro, తిక్క పుట్టించేశారు బ్రో అని జనాలు మా. ఓకే, అంబేద్కర్ స్టాట్యూ అక్కడ ఉంది కదా, ఇటు ఫ్రంట్ గేట్ నుండి వెళ్ళాలి. అటైతే వెళ్తున్నాం.
ప్రసాద్ ప్రసాద్
పెద్దదే.
ప్రసాద్ రా ప్రసాద్ ప్రసాద్ మ్యాక్స్ ఐమాక్స్ మల్టీప్లెక్స్.
మోయ్ కాదు, ఇంకా వ్లాగ్ కోసం ఉంచుకున్నాను.
చూశారు కదా అది. ఇప్పుడైతే అటువైపు ఫ్రంట్ నుండి అయితే వెళ్దాం. ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ, అలాగే సెక్రటరేట్, గవర్నమెంట్, అదే ప్రసాద్ ఐమాక్స్ ఇక్కడే. తర్వాత ట్యాంక్ బండ్ కూడా ఇక్కడే, దీని ఆపోజిట్లోనే ట్యాంక్ బండ్. అరే ట్యాంక్ బండ్ అదేగా, దీని ఆపోజిట్లో ట్యాంక్ బండ్. సింగిల్ టికెట్తో మొత్తం 1 2 3 4 4 చూసేయచ్చు. ఒకసారి చూపిస్తే ఎలా ఉందనేది స్టార్ట్. ఇది మెయిన్ గేటు, ఎలా అయితే లేదంట, ఎందుకో మరి లోపల ఏదైనా వర్క్ ఏదైనా జరుగుతుందేమో. ఇది మన యొక్క రోడ్డు మీద నుండే తీసుకోవాలి. అది లోపలికి వెళ్తే ఇంకా దగ్గరుండి చూపించేవాడిని. ప్లేస్ అయితే ఇలాగా బాగా అంటే బాగా చేశారు. థీమ్ వచ్చేసరికి అప్పట్లో ఎలా ఉండేదో అలా చేశారు. ఇదేమో ఢిల్లీ హైకోర్టు లాగా ఇదైతే చేశారు. చాలా అంటే చాలా బాగా. ఫోటో ఓకే గాయ్స్, ఫోటో అయితే తీసుకుందాం, పిక్ కనిపించిందో లేదో. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్దాం. పైగానా
పైకి వెళ్ళి అటు సైడ్ వెళ్దాం.
అదే అంటుంది.
దా వెళ్దాం దా.
అరే ఎన్టీఆర్ గార్డెన్స్ అంటారు ఇది. ఓకే, ట్యాంక్ బండ్ వైపు వెళ్తున్నాం. అంటే లోపలికి వెళ్ళాం కానీ బయట నుండే చూస్తాం. ఇది ఎన్టీఆర్ గార్డెన్స్ అంటారు. ఇది హుస్సేన్ సాగర్.
బాగుంది కదా బ్రిడ్జ్, ఓ మినీ బ్రిడ్జ్. అటు ఇటు కర్టన్స్ కట్టకపోతే మాత్రం వ్యూ చూడడానికి చాలా బాగుండేది.
అంటే ఓ 50.
కనిపిస్తుంది కదా బోట్స్, ఇంకా అలా ఉంటాయి. ఇంకా ఎక్కించుకొని
ఏడ చూడు దుమ్ము.
ఇవి అలా రైట్కి వెళ్తూ ఉంటారు సరదాగా. ఇంకా అలా బుద్ధుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇదిగో అక్కడ కూడా మనుషులు ఉన్నారు ఆల్రెడీ, నాకు తెలిసి అక్కడ కూడా జరగదు. ఫోన్ కాబట్టి అంత క్లియర్ కట్ కనపడతలేదు. మామూలుగా ఇక్కడ నుంచి చూస్తే మాత్రం బాగానే కనపడుతుంది ప్రతిదీ. చూసారా ఎంత చిన్నగా కనపడుతున్నాడు, మంచి వాళ్ళు ఇంకా క్లియర్ కనపడతలేదు అంతే. ఇక్కడ రెండు ట్యాంక్ బండ్ పని అయిపోయింది, చూసేసాం. ఇప్పుడు వెళ్తుంది మేము సెక్రటేరియట్కి. ఇంకా దీని తర్వాత అదే ఉంది, దానికి కూడా వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం వచ్చేసింది ఎక్కడికో తెలుసా? సెక్రటేరియన్కి. చూసారా, full security. Doctor BR Ambedkar Telangana రాష్ట్ర సచివాలయం ఇది మొత్తం అదే.
ఇక్కడ నుండి అయితే ఇంకా బాగా కనపడదు, చూసారు కదా. ఇక్కడ నుండి మళ్ళీ ఎక్కడ నుండి కూడా బోట్స్ అయితే ఇంకా దగ్గరలో కనపడుతుంది. అయితే వెళ్తున్నాం. జస్ట్ ఇప్పుడు మొత్తం ఇక్కడ ఇంకోటిది అయితే కడుతున్నారు, మెయిన్ గేట్ అనుకుంటా ఇక్కడ కడుతుంది. అరే అది బిర్లా మందిరే కదా. ఆ పైన వచ్చేసరికి మాత్రం బిర్లా మందిరు, ఇదిగో అది బిర్లా మందిర్, అదిగో అది బిర్లా మందిర్. నాకైతే ఇక్కడ నుండి బాగా దగ్గర కనపడుతుంది. ఇదైతే సెక్రటరీ సచివాలయం, ఇది తెలంగాణ సచివాలయం. దీని ఒక ఫోటో తీసేద్దాం. సెక్రటేరియా చిన్న చిన్న పిక్చర్లు అయితే అయిపోయాయి. ఇక మనం సెక్రటేరియట్ని వదిలేసి మనమైతే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఎక్కడికో కూడా తెలియదు. ఫస్ట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే ఇది అయిపోయిన తర్వాత ఇంకెక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం వెళ్తాం. ఇక్కడ నుండి అయితే అంబేద్కర్ స్టాట్యూ ఏదో కనపడదు, ఎందుకంటే మంచి అలా ఉంది చెప్పాలంటే. కావాలంటే 1 మినిట్ కనిపిస్తుంది కదా, అది అంబేద్కర్ది. ఇది సచివాలయం, తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు.
ఆపు. కాకా తీసే.
దీపం వచ్చేసరికి అమరవీరుల స్తూపాలంటే తెలంగాణ ఉద్యమాల్లో ప్రాణాలను తెగించి మరణించిన వాళ్ళకి గుర్తుగా అయితే ఇదైతే పెట్టారంట. దీని లోపల మ్యూజియం లాంటిది ఏదో చేస్తున్నారు, ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదంట. ఇది కూడా సెక్రటరేట్ ఎదురే ఉంది. బిర్లా మందిరు, అలాగే సెక్రటరేట్, అలాగే అంబేద్కర్ స్టాట్యూ, అలాగే బుద్ధుడు మొత్తం కలిపి మళ్ళీ ఎన్టీఆర్ గార్డెను అన్నీ కలిపి ఒకే చోట ఉన్నాయి. సింగిల్ టికెట్లో మొత్తం చాలా అయితే చాలా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్ టైం పాస్ ఎవరైనా వచ్చినా కానీ.
ఇదేనా మరి? ఆపు,
వెళ్ళిపోతాడు అక్కడ బస్సు
లగెత్తుదాం మరి. రోడ్డు క్రాస్ చేయటం అనేది ఒక ఆర్ట్.
వాడు అటు వెళ్తున్నాడు ఏంట్రా?
బస్ స్టాప్ ఎట్రా?
బస్ స్టాప్ అటు ఇటు అంటున్నాడు. ఎక్కడుంది? అటు ముందల. ఏది?
బస్ స్టాప్కి ఏదో వెళ్తున్నాం. కానీ అమరవీర స్తూపాలు అయితే బాగుంది, ఎందుకంటే మొత్తం గ్లాస్తో నింపేసేసారు. చూసారు, మొత్తం గ్లాస్తో నింపేస్తారు. అది ఒక డిజైన్ లాగా ఉండేది చూసే వాళ్ళకి, దూరం నుండి చూసే వాళ్ళకి అది ఒక డిజైన్ లాగా ఉండేది. కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చూడడానికి అయితే కొద్దిగా డిజైన్గా ఉండేది కాబట్టి బాగుంది లుక్. ఇక్కడ కూడా హైదరాబాద్ వాళ్ళు కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు నీట్గా, అసలు ఏం లేకుండా మొత్తం అంతా నీట్గానే చేశారు. ఇక ఫైనల్లీ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. వెజ్ బిర్యానీ. ఓకే గైస్, ఇంటికి అయితే వెళ్ళిపోయి మిగతా విషయాలు మాట్లాడుతాం. గైస్ అయితే రంగాపూర్ అయితే వచ్చేసాం, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఓకే గైస్, ఇక ఫైనల్ ఇంటికైతే వచ్చేసాం. మరొక విషయం ఏంటంటే ఇది నా ఇన్స్టాగ్రామ్ పేజ్, దీన్ని కూడా మీరు ఫాలో అవ్వండి. నేను యూట్యూబ్ సంబంధించిన ప్రతి అప్డేట్ నేనైతే దీనిలో అయితే ఇస్తూనే ఉంటాను. ఇంకా ఈరోజు తీసిన వీడియో మీకు నచ్చిద్దని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం please like and share and subscribe. Bye.